ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఆగస్టు మాసంలో తులారాశి వారికి పంచమాధిపతి శని భగవానుడు మూల త్రికోణంలో పంచమ స్థానంలో కుంభరాశిలో సంచారం సాగిస్తున్నాడు. షష్టంలో రాహువు, అష్టమంలో కుజుడు, గురు భగవానుడు, దశమంలో సూర్యభగవానుడు, ఏకాదశంలో బుధ శుక్రుల సంచారము, ద్వాదశంలో కేతువు సంచారం సాగుతున్నది. ఈ గ్రహ సంచారంలో షష్టంలో రాహువు, దశమంలో సూర్యభగవానుడు, ఏకాదశంలో బుధ శుక్రుల సంచారము అనుకూల యోగాలనిస్తున్నది. ఇక ఈ మాసము పదకొండవ తేదీన వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి తిరిగి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పదిహేడవ తేదీన సూర్యభగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నాడు. ఇక ఇరవై ఐదవ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి, కుజుడు ఇరవై ఆరవ తేదీన మిథున రాశిలోకి మారుతున్నారు. ఈ గ్రహాల రాశి మార్పులో ఏకాదశంలో సూర్యభగవాని సంచారము అనుకూల శుభయోగాలను ఇస్తున్నది. మరియు ఈ మాసము ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతుంది చూస్తే గనక ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము దశమంలో అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అని, ఏకాదశంలో అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు. ఇక ఆర్థిక విషయాలు పరిశీలిస్తే కనుక ఆర్థికంగా మెరుగైన ఫలితాలుంటాయి. మీ వృత్తి వ్యాపారాల్లో రాణింపు ఉంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సంపద పెరుగుతుంది. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. భూ సంబంధ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ అప్పులు తీరుతాయి. మీకు రావాల్సినటువంటి రుణాలు వసూలవుతాయి. ఖరీదైన వస్తువులు, వాహనములు కొనుగోలు చేసే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ మాసము పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. కుటుంబ పరంగా ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. మీరు మీ సంతానంతో సంతోషంగా గడుపుతారు. వారు విద్యల్లో కానీ ఉద్యోగంలో కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. ఇక బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీరు ఏ పని చేపట్టినా కూడా ఇంతకుముందు మిమ్మల్ని విసిగించిన పనులు కూడా ఇప్పుడు నల్లేరు మీద నడకలా ఈజీగా పూర్తి చేయగలుగుతారు. ఇక మీకు భార్యామూలక సహాయ సహకారాలు అందివస్తాయి. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటారు, వారికి సహాయం చేస్తారు. సంఘంలో గొప్ప పేరు కీర్తి సంపాదిస్తారు. దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. ప్రతిదీ ఒక క్రమ పద్ధతిలో ప్లానింగ్గా పూర్తి చేస్తారు. మంచి మాటకారితనంతో ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలుంటాయి. పది మంది పొగడ్తలకు పాత్రులవుతారు. గౌరవం సంపాదిస్తారు. ఇక ఉద్యోగస్తులకు బాగుంటుంది. పదోన్నతులుంటాయి. అధికారుల ఆదరణ కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి, కుటుంబంలో విలువ గౌరవము ఉంటాయి. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు చదువుల్లో చక్కగా రాణిస్తారు. అయినా కూడా మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయడము అవసరము. అప్పుడే మంచి అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారికి అనుకూలంగా లేని గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చూస్తే కనుక ఈ రాశి వారికి ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. కొన్నిసార్లు అవకాశాలు చేతికి అందినట్లే అంది జారిపోతూ ఉంటాయి. ఆ పరంగా జాగ్రత్త వహించండి. మీ భార్య ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. పనిముట్లతో పనులు చేసేటప్పుడు గాయాల పట్ల జాగ్రత్తగా ఉండండి. పనుల్లో ఆటంకాలు ఉండవచ్చు. శారీరక శ్రమ, అలసట, నిరాశ వంటి వాటికి తావివ్వకుండా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్తే విజయం వరిస్తుంది. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్తోత్ర పారాయణ మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు తల్లిదండ్రులకు, పెద్దలకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.